అంత ఇంతకుముందు అందరూ మాట్లాడిన దానికి రగన్న మాట్లాడిన దానికి కొద్దిగా తేడా అనిపించింది దాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుందని అలాగే ఐఎన్పిఆర్ను ను వాడుకొని సొంతంగా యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అంటే నాకన్నా ఒక ఐదు వేల మంది సబ్స్క్రైబర్ తక్కువనే ఉన్నారు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కూడా అంటే మాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరేమో వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసుకొని యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి వ్యక్తులు నీకేమో పుణ్యానికి వచ్చిన పైసలు కాబట్టి యూట్యూబ్ నడిపించుకొని నీకెందుకు యూట్యూబ్ ఛానల్ మరి డిజిటల్ మీడియా సోషల్ మీడియా అనేది నీకెందుకు అనే విషయాన్ని కూడా అది అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రెండవది ఇక్కడ ఉన్నటువంటి ఇంతసేపు మాట్లాడుకున్నటువంటి వ్యక్తులలో రగన్న కానివ్వండి లేదంటే సీనన్న కానివ్వండి మైపాలన్న కానివ్వండి లేదంటే ఇక్కడ రానటువంటి మల్లన్న కానివ్వండి గీత వివరణ కానీ శంకరన్న మొన్న శంకరన్న కానివ్వండి వీళ్ళందరూ కూడా రాజ్యానికి రాజ్యానికి టార్గెట్ అయ్యి వాళ్ళు జైలుకు పోవడమా లేదంటే పోలీస్ కేసులకు పోవడం అనేది జరిగింది కానీ చాలామంది నవ్వులోపాలేటువంటి జర్నలిజం కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఎందుకనంటే నిన్న ఆ ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే మీరు అది దృష్టిలో పెట్టుకోవాలి మండల నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులందరూ నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే చప్పట్లు అంటే మనం కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది అగోరి లాంటి వాళ్ళని కూర్చోబెట్టి మీకు పీరియడ్స్ వస్తాయనే ప్రశ్న అడిగినప్పుడు మనం ఎగితాలు అవుతున్నాం కాబట్టి దయచేసి అంటే ఇట్లాంటి అవకాశాలు ఇవ్వదనే విషయాన్ని కూడా మీరు చూసుకోవాలి దాంతోపాటు ఈరోజు టీపీసీసీ టీపీసీసీ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సామర్ రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దేనికి సంబంధించిన వ్యక్తి ఆయన ఏం చదువుకున్నాడు మీడియా ఇన్ఛార్జ్కి ఎట్లా ఉన్నాడు ఈరోజు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి కె శ్రీనివాస రెడ్డి గారు ఏం చదువుకున్నారు ప్రెస్ అకాడమీ చైర్మన్ ఆయన జర్నలిజం ఉందా ఈరోజు ఇక్కడ సామర్ ఆయన అడ్వకేట్ సామర్ రామ్మోహన్ రెడ్డి అడ్వకేట్ మరి మీ మీడియా ఇన్ఛార్జ్గానేమో జర్నలిజం చేసిన వాళ్ళని పెట్టుకోకుండా ఎల్ఎల్బీ చేసిన వాళ్ళని పెట్టుకొని మీరు మాకు సంబంధించిన విషయంలో ఈరోజు మేము సైకాలజీ అయినాం ఎంబీఏ చేసినాం ఈరోజు జర్నలిజం చేసినాం మూడు పీజీలు చేసినా మేము జర్నలిజం ఎందుకు వచ్చినాం అవారాగాలుగా తిరగడం ఇష్టం లేక మీరు నువ్వు మాట్లాడినావు కదా ఈరోజు ఇక్కడే ఉన్నాడు జనార్దన్ అన్న జనార్దన్ అన్నారే పొద్దుగా అవారాగానిగా తిరగకుండా జనార్దన్ జర్నలిస్ట్ చేయాలటువంటి ఆలోచన నువ్వు చేయకపోతే ఉద్యోగాలు ఏచేదంటే వీళ్ళందరూ ఎందుకు ఈరోజు యూట్యూబ్లో పెట్టుకుంటారు సో సమయానికి యూట్యూబ్లు ఈరోజు పుట్టడానికి కారణం కూడా నిరుద్యోగత పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జర్నలిస్టుకు సంబంధించిన విషయంలో అవారగాలు అనే మనమేనైతుందో ఆ పదం ఇంకా వంద మంది జర్నలిస్టును తయారు చేస్తుంది కాబట్టి ఉపాధి ఉద్యోగాలు కల్పించని చేత కానీ దద్దమ్మ ప్రభుత్వము మరో వందల మంది జర్నలిస్టును తయారు చేయకముందే మీరు మీ మాటలు విన తీసుకుంటే బాగుండాలని తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న సో ఇప్పుడు టీవీ నుంచి మధు ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం चाल मंदिर <laughs> <da var. Gülüyor>